Welcome to AP News TV. August 22న megastar Chiranjeevi పుట్టినరోజు. ఈ సందర్భంగా ఈశ్వరయ్య అనే అభిమాని తిరుపతి నుంచి తిరుమల కొండ వరకు పొర్లు దండాలు పెట్టుకుంటూ వెళ్లి తన అభిమానాన్ని చాటుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ విషయం తెలియగానే చిరంజీవి ఈశ్వరయ్య ఆయన కుటుంబ సభ్యులను హైదరాబాద్ లోని తన ఇంటికి ప్రత్యేకంగా పిలిపించుకుని మాట్లాడారు. వారికి కుటుంబానికి పట్టు బట్టలు పెట్టి సత్కరించారు. ఈ సందర్భంగా ఈశ్వరయ్య కుటుంబానికి అండగా ఉంటానని మెగాస్టార్ హామీ ఇచ్చారు.
చిరంజీవి.
నా మీద గౌరవంతో నా అమ్మ కూడా అంది కాబట్టి నువ్వు నీ మీద మనసులో పెట్టుకో, మనిషిగా మాత్రం నలిగిపో. నీకు ఎప్పుడు కలవాలనుకున్నా స్వామినాయుడు ఫోన్ చేస్తే స్వామినాయుడు నీలాంటి నిజమైన అభిమానుల్ని నాకు ఎప్పుడు దగ్గరగా వస్తాడు. నువ్వు ఎలా అయితే నా ఇంట్లో ఉంటారో అలాగే నువ్వు నా గుండె దగ్గరగా ఉంటావు. నీకు ఎలా వచ్చింది ఏ ఫీల్ అవుతుంది.
నేను ఖైదీ సినిమా నుంచి 83 కాడి నుంచి నాకు చిరంజీవి అన్నయ్య అంటే అంత ఇష్టం. ఎందుకంటే అన్నయ్య ఆరోగ్యంగా ఉండాలి అని ప్రతి ఒక్క ఏటా పులిదండాలతో అన్నయ్య పుట్టినరోజు కావచ్చు, పవన్ కళ్యాణ్ పవన్ అన్న పుట్టినరోజు కావచ్చు, ప్రతి ఒక్కరికి పుట్టినరోజులకి నేను పులిదండాలతో వెళ్తాను. ఫస్ట్ నాకు అన్నయ్యే నా ఆరాధ్య దైవం చిరంజీవి అన్నయ్య. ఆయన అన్నయ్య బాగుండాలి అని కోరుకుంటాను ప్రతి ఒక్క గుళ్ళో. ఎప్పుడైనా కలవచ్చు అన్నారు అన్నయ్య గారు. అది నాకు చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఇప్పుడు మాకు ప్రేమించే నా గుండెల నిండా అన్నయ్య ఉన్నాడు. నా గుండెలో నా శరీరం మొత్తం నర నరాన జై చిరంజీవ, జై చిరంజీవ.